Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. మన్ కీ బాత్లో అభివృద్ధి మంత్రం, స్టార్టప్లు, జలసంరక్షణపై ప్రధాని మోదీ ప్రశంసలు. భక్తజనంతో కిటకిటలాడుతున్న మేడారం, జంపన్న వాగులో పుణ్యస్నానాలతో ఆధ్యాత్మిక శోభ. రథసప్తమికి తిరుమలలో భక్తుల వెల్లువ, అలిపిరి వద్ద వాహనాల బారులు. నాంపల్లిలో ఘోర అగ్ని ప్రమాదం, ఇరవై రెండు గంటల రెస్క్యూ తర్వాత ఐదుగురు మృతి. బొగ్గు కుంభకోణంపై హరీష్ రావు ఫైర్, సీఎం రేవంత్ను కాపాడే ప్రయత్నమంటూ భట్టిపై ఆరోపణలు. గంజాయి ముఠా దాడి, వెంటిలేటర్పై మహిళా కానిస్టేబుల్ సౌమ్య. పసర బ్రిడ్జి వద్ద కారు ప్రమాదం, మంత్రి సీతక్క తక్షణ సహాయం. ఉత్తరప్రదేశ్ అభివృద్ధి దిశగా దూసుకెళ్తుంది: బీజేపీ జాతీయ అధ్యక్షుడు నితిన్ నబిన్. ప్రేరణకు నిలువెత్తు ఉదాహరణ మన్ కీ బాత్, ఉత్తరాఖండ్ సీఎం ధామి ప్రశంసలు. ప్రపంచానికి ఆదర్శంగా భారత ప్రజాస్వామ్యం, సీఈసీ జ్ఞానేష్ కుమార్ వ్యాఖ్యలు. ఏబీఎన్ ఛానల్పై బీఆర్ఎస్ సీరియస్ ఫైర్, పార్టీ సమావేశాలకు అనుమతి రద్దు. నాటో వ్యాఖ్యలపై విమర్శల మధ్య ట్రంప్ యూటర్న్, యూకే సైనికులపై ప్రశంసల వర్షం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను తొలి మన్ కీ బాత్లో భారతదేశ అభివృద్ధి గురించి ప్రస్తావించారు. భారత్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద స్టార్టప్గా, పర్యావరణ వ్యవస్థగా ఎదిగిందని తెలిపారు. స్టార్టప్ ఇండియా విజయానికి యువతే అసలైన హీరోలని, ఏఐ నుండి స్పేస్, సెమీకండక్టర్స్ వరకు భారతీయ స్టార్టప్లు ముందుండి నడిపిస్తున్నాయని తెలిపారు. ఇదే కార్యక్రమంలో అనంతపురం జిల్లాను ప్రత్యేకంగా ప్రశంసించిన ప్రధాని ప్రజల భాగస్వామ్యంతో జల సంరక్షణ జరగడం దేశానికే ఆదర్శమన్నారు. పది జలాశయాల పునరుద్ధరణ, ఏడు వేలకు పైగా మొక్కలు నాటడం వల్ల పచ్చదనం పెరిగిందని పేర్కొన్నారు. జనవరి ఇరవై ఆరున డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని గుర్తు చేస్తూ జనవరి ఇరవై ఐదున జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పండుగలా జరపాలని పిలుపునిచ్చారు. ఓటర్లు ప్రజాస్వామ్యానికి ఆత్మ అని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం భక్తజనంతో కిటకిటలాడుతోంది. వనదేవతలు సమ్మక్క సారలమ్మను దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల నుండి లక్షలాది మంది మేడారానికి చేరుకుంటున్నారు. జంపన్న వాగులో పుణ్యస్నానాలతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఈ రోజు రేపు సెలవు కావడంతో రద్దీ మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. భక్తులు సమ్మక్క సారలమ్మను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. మేడారం ఇప్ప పువ్వు లడ్డు ప్రత్యేకంగా భక్తుల మెప్పు పొందుతుంది. రథసప్తమి సందర్భంగా తిరుమలకు భక్తులు భారీగా తరలివచ్చారు. అలిపిరి సప్తగిరి చెక్ పాయింట్ వద్ద కిలోమీటర్కు పైగా వాహనాలు బారులు తీరాయి. అలిపిరి గరుడ సర్కిల్ నుండి లింక్ బస్టాండ్ వరకు ట్రాఫిక్ నిలిచిపోయింది. దర్శనానికి వెళ్లే వాహనాలతో పరిసర ప్రాంతాలు కిటకిటలాడుతున్నాయి. రద్దీని నియంత్రించేందుకు పోలీసులు ప్రత్యేక ట్రాఫిక్ ఏర్పాట్లు కొనసాగించారు. భక్తులు సహనం పాటించాలని అధికారులు సూచిస్తున్నారు. హైదరాబాద్ నాంపల్లిలోని ఓ ఫర్నిచర్ షాపులో జరిగిన అగ్ని ప్రమాదం నగరాన్ని విషాదంలో ముంచెత్తింది. నాలుగు అంతస్తుల భవనంలో చెలరేగిన మంటలు అంతటా వ్యాపించడంతో ఎనిమిది ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది గంటల తరబడి శ్రమించారు. భవనం సెల్లార్లో మంటలు, దట్టమైన పొగ కారణంగా రెస్క్యూ ఆపరేషన్ అత్యంత క్లిష్టంగా మారింది. జేసీబీలతో గోడలు పగలగొట్టి పొగను బయటకు పంపిన తర్వాత సహాయక చర్యలు కొనసాగించగా దాదాపు ఇరవై రెండు గంటల అనంతరం ఐదు మృతదేహాలను వెలికితీశారు. ఫర్నిచర్ సామాగ్రితో నిండిన సెల్లార్ కారణంగా ఆపరేషన్ కష్టంగా మారిందని సిపి సజ్జనార్ తెలిపారు. ఘటనతో నాంపల్లి అబిడ్స్ రోడ్డులో ట్రాఫిక్ స్తంభించింది. నుమాయిష్ సందర్శనను వాయిదా వేసుకోవాలని అధికారులు సూచించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన నలభై ఏళ్ల రాజకీయ అనుభవాన్ని ఉపయోగించి సీఎం రేవంత్ రెడ్డిని బొగ్గు కుంభకోణం నుంచి బయటపడేసేందుకు ప్రయత్నిస్తున్నట్టు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన హరీష్ రావు స్కామ్ను బయటపెట్టిన తమ పార్టీపై బురద జల్లుతున్నారని విమర్శించారు. రెండు వేల ఇరవై ఐదు మేలో సైట్ విజిట్ సర్టిఫికేట్ నిబంధన వచ్చిందని, దీని తొలి లబ్ధిదారు సీఎం బంధువు సృజన్ రెడ్డేనని ఆరోపించారు. ఆ తర్వాత అన్ని టెండర్లలో ప్లస్ టెన్ విధానం అమలు చేసినట్టు చెప్పారు. పారదర్శకత ఉంటే సైట్ విజిట్ నిబంధనతో ఇచ్చిన అన్ని టెండర్లను రద్దు చేసి శ్వేతపత్రం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. తమ వద్ద ఫోటోలు, వీడియోలు, మెయిల్స్ ఉన్నాయని విచారణకు సిద్ధమన్నారు హరీష్. గంజాయి తరలిస్తున్న ముఠాను అడ్డుకునే ప్రయత్నంలో మహిళా కానిస్టేబుల్ సౌమ్యపై కారు దూసుకెళ్లింది. సౌమ్య కడుపుపై నుండి కారు వెళ్లడంతో ఆమె తీవ్రంగా గాయపడింది. తొలుత స్థానిక ఆసుపత్రికి, అక్కడి నుండి హైదరాబాద్కు తరలించగా ప్రస్తుతం వెంటిలేటర్పై చికిత్స పొందుతుంది. అయితే సౌమ్య ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉండడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రి బిల్లులు చెల్లించలేక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు ఎలాంటి సాయం అందలేదని వారు వాపోతున్నారు. ఇదిలా ఉండగా ఎక్సైజ్ సిఐ స్వప్నకు గంజాయి స్మగ్లర్లతో సంబంధాలు ఉన్నాయని సిబ్బంది ఆరోపించారు. అనుభవం లేని మహిళా కానిస్టేబుళ్లకు రాత్రి వేళల్లో డ్యూటీ వేయడమే ఈ ఘటనకు కారణమని ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిజామాబాద్ ఎక్సైజ్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. ఈ ఘటనపై కమిటీ ఏర్పాటు చేసినట్టు ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి తెలిపారు. కమిటీ నివేదిక ఆధారంగా శాఖపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం పసర బ్రిడ్జ్ వద్ద రెండు కార్లు ఢీకొన్నాయి. హైదరాబాద్ నుండి మేడారం జాతరకు వెళ్తున్న భక్తుల కార్లు బ్రిడ్జి వద్ద ఒక్కసారిగా ప్రమాదానికి గురయ్యాయి. ఈ ఘటనను గమనించిన మంత్రి సీతక్క తన కాన్వాయ్ను వెంటనే ఆపి ఘటనా స్థలానికి చేరుకున్నారు. క్షతగాత్రులను పరామర్శించిన మంత్రి వారికి అవసరమైన వైద్య సహాయం అందించాలని, భక్తులను సురక్షితంగా వారి స్వస్థలాలకు చేరేలా చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు. మంత్రి స్పందనతో భక్తులు ఊపిరి పీల్చుకున్నారు. ఉత్తరప్రదేశ్ మథురలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్ సీఎం యోగి ఆదిత్యనాథ్ పాలనను ప్రశంసించారు. సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడడంతో పాటు సాంస్కృతిక జాతీయతను మరింత బలోపేతం చేశారని అన్నారు. అభివృద్ధి దిశగా ఉత్తరప్రదేశ్ను ముందుకు నడిపిస్తున్నట్టు పేర్కొన్నారు. యమునా ఎక్స్ప్రెస్ వే సహా రాష్ట్రంలో నిర్మించిన ఎక్స్ప్రెస్ వేలు అభివృద్ధికి నిదర్శనమని తెలిపారు. ఒకప్పుడు అభివృద్ధి చెందిన దేశాల్లో మాత్రమే కనిపించే వరల్డ్ క్లాస్ రోడ్లు ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో కనిపిస్తున్నాయన్నారు. ఈ విజయాలకు ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం యోగి ఆదిత్యనాథ్లు పెద్దపీట వేసినట్టు తెలిపారు. డెహ్రాడూన్లో ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. దేశవ్యాప్తంగా నూట ముప్పైవ ఎపిసోడ్ను ప్రజలు ఆసక్తిగా విన్నారని తెలిపారు.
మన్ కీ బాత్ ద్వారా ప్రతిసారి కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం, ప్రేరణ పొందే అవకాశం కలుగుతుందని తెలిపారు. పర్యావరణం, సామాజిక జీవితం, నిస్వార్థంగా పనిచేసే కర్మయోగుల కృషిని ప్రధాని దేశం ముందుకు తీసుకొస్తున్నట్టు చెప్పారు. సాధారణ పరిస్థితుల్లోనూ అసాధారణ సేవలు చేసిన వారి కథలు సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయని ధామి పేర్కొన్నారు. మన్ కీ బాత్ దేశాన్ని, సమాజాన్ని ఒకే దారిలో ముందుకు నడిపిస్తున్న కార్యక్రమమని ఆయన అభివర్ణించారు. ఢిల్లీలో నిర్వహించిన పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమంలో కేంద్ర ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారతదేశం ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత పారదర్శక ప్రజాస్వామ్యమని పేర్కొన్నారు. ఈ గొప్ప చరిత్రను కొనసాగిస్తూ ముప్పై ఐదు ప్రజాస్వామ్య దేశాలతో కూడిన ఇంటర్నేషనల్ ఐడియా సంస్థ భారత్ను అంగీకరించిందని తెలిపారు. ఇది భారత ఎన్నికల వ్యవస్థపై ప్రపంచ దేశాల నమ్మకానికి నిదర్శనమన్నారు. భారత్ విశ్వసనీయ ఎన్నికల విధానానికి ఈ గౌరవం దక్కిందని సీఈసీ స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీ తక్కెలపల్లి రవీందర్పై ఏబీఎన్ ఛానల్ ప్రతినిధి వెంకటకృష్ణ చేసిన వ్యవహారాన్ని ఖండించింది బీఆర్ఎస్. ఇకపై తెలంగాణలోని అన్ని పార్టీ సమావేశాలకు ఏబీఎన్ ప్రతినిధులను అనుమతించరాదని తెలిపింది. చర్చల్లో బీఆర్ఎస్ నాయకులు పాల్గొనరాదని నిర్ణయించింది. పార్టీ ప్రధాన కార్యదర్శి సోమ భరత్ కుమార్ ప్రకటన విడుదల చేసి ఛానల్ అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆంధ్రజ్యోతి గ్రూప్ పాతకాలం నుండి బీఆర్ఎస్ పై అసత్య కథనాలు ప్రచారం చేస్తుందని పార్టీ స్పష్టం చేసింది. తెలంగాణ ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి మీడియా ఇలాంటి తప్పుడు కథనాలను ప్రసారం చేయకూడదని హెచ్చరించింది. మళ్లీ ఇలాంటి పరిస్థితులు జరిగితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని బీఆర్ఎస్ హెచ్చరించింది. ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో పోరాడిన బ్రిటన్ సైనికులు మహావీరులని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొనియాడారు. ట్రూత్ సోషల్లో పోస్ట్ చేసిన ట్రంప్ యూకే సైన్యం ప్రపంచంలోనే గొప్ప యోధులని ప్రశంసించారు. ఆఫ్ఘనిస్తాన్లో నాలుగు వందల యాభై ఏడు మంది బ్రిటిష్ సైనికులు ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు. యూకే అమెరికా సైనిక బంధం ఎప్పటికీ తెగదని వ్యాఖ్యానించారు. ఇటీవల నాటో సైనికులపై చేసిన వ్యాఖ్యలతో ట్రంప్ తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. ఆ వ్యాఖ్యల నేపథ్యంలో యూకే సైనికులపై ట్రంప్ చేసిన తాజా ప్రశంసలు అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారాయి. ఇవి వాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.